ఎందుకంటే వీళ్ళు 2014లో ఎన్నికైనప్పుడు అప్పుడు రేవంత్ రెడ్డి కూడా తెలుగుదేశం పార్టీ తరపున కొడంగల్లో ఎన్నికై వీళ్ళతో కలిసి తెలుగుదేశం పార్టీ శాసనసభాపక్ష మందిరంలో హాల్లో కూర్చుంటూ ఉండేవారు, చర్చించుకుంటూ ఉండేవారు. ఆ రకంగా రేవంత్ రెడ్డికి ఉన్నది పసుపు రక్తమే. ఇంకోటి ఏంటంటే తెలుగుదేశం అనే యూనివర్సిటీని అన్న ఎన్టీ రామారావు స్థాపించాడు. ఆ తెలుగుదేశం యూనివర్సిటీ నుంచి వచ్చిన విద్యార్థులు, రాజకీయ విద్యార్థులు వీళ్ళు. ఈ రోజున ఆ యూనివర్సిటీకి అన్న ఎన్టీ రామారావు కొన్ని రోజులు వైస్ ఛాన్సలర్గా కొనసాగితే, తదుపరి ఆ తెలుగుదేశం అనే యూనివర్సిటీ, రాజకీయ యూనివర్సిటీని చంద్రబాబు నాయుడు పగ్గాలు చేపట్టాడు. చివరికి కేసీఆర్ కూడా తెలుగుదేశం రాజకీయ పార్టీ అనే యూనివర్సిటీ యొక్క విద్యార్థే. అంతకుముందు కొద్ది కాలం యువజన కాంగ్రెస్లో ఉన్నా ఆయన అధిక సింహభాగము తెలుగుదేశం పార్టీలో రాజకీయము చేసి టీఆర్ఎస్ పార్టీ పెట్టాడు. టీఆర్ఎస్ పార్టీ పెట్టడానికి కూడా రాజకీయ పునాది తెలుగుదేశం పార్టీలో ఆయన మానవ వనరుల విభాగం అధిపతిగా ఉండేవాడు కేసీఆర్. శిక్షణా తరగతులు నిర్వహించడంలో దిట్ట, తర్వాత వాక్చాతుర్యం ఉన్న వ్యక్తులను, నాయకులను పిలిచి వివిధ జిల్లాల నుంచి విచ్చేసిన ద్వితీయ శ్రేణి నాయకులను ప్రభావితం చేయటం ఆ విధంగా చేసేవాడు. ఎవరైనా వస్తానన్న నాయకుడు ఈ రాజకీయ శిక్షణ తరగతులు రాకపోతే కేసీఆరే వాళ్ళ స్థానాన్ని పూర్తి చేసేవాడు. అలా ఈ తెలుగుదేశం పార్టీ అనే రాజకీయ యూనివర్సిటీ నుంచి వచ్చిన ఈ ఎమ్మెల్యేలు వీళ్ళందరికీ కూడా తెలుగుదేశం పార్టీనే రాజకీయ జీవితాన్ని ప్రసాదించింది. అయితే ఒక మంచి గుణం ఏంటంటే ఈ 15 మందిలో ప్రస్తుతం 7 ఎమ్మెల్యేలుగా కొనసాగుతున్నారు. వాళ్ళు ఏ రాజకీయ పార్టీ అయితే తమకు రాజకీయ జీవితాన్ని ప్రసాదించిందో, ఈ పదవి వచ్చేలా చేసిందో ఆ నాయకుడిని లేదు ఆ పార్టీ అధినేతను ఎన్నడూ కూడా విమర్శించరు. చివరికి వీళ్ళందరూ ఈనాటికి కూడా ఎన్టీఆర్ ఘాట్ దగ్గరకు వెళ్ళి ఎన్టీఆర్ జయంతి సందర్భంగా అలాగే ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా నివాళులర్పించే ఆనవాయితీ ఉంది. చంద్రబాబు నాయుడిని అక్రమంగా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయించినప్పుడు తెలుగుదేశం పార్టీలో ఎదిగి శాసనసభ్యులుగా మొట్టమొదటిసారి గెలిచిన వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు అరెస్ట్ని తీవ్రంగా ఖండించారు. ఆనాటి 15 మంది ఎమ్మెల్యేల్లో ప్రస్తుతం 2014లో గెలిచారు. గెలిచి పార్టీ మారి టీఆర్ఎస్లోకి వెళ్ళారు. 2018, 23లో కూడా గెలిచారు. అంటే హ్యాట్రిక్ కొట్టిన ఎమ్మెల్యేలు 7 ఉన్నారు. వాళ్ళలో కుత్బుల్లాపూర్ కేపీ వివేకానంద, ఈయన ఒక చరిత్ర సృష్టించాడు. యువకుడు, ఇంజనీరు, గౌడ్ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. చాలా పెద్ద నియోజకవర్గం, 7 లక్షల ఓట్లున్న నియోజకవర్గం. అక్కడ 2023 నవంబర్ 30న జరిగిన ఎన్నికల్లో రికార్డు సృష్టించాడు. తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక మెజారిటీ వచ్చిన శాసనసభ్యుడు ఎవరంటే వివేకానంద. 85,000 మెజారిటీతో గెలిచాడు. చివరికి హరీష్ రావు సిద్దిపేటను కూడా నెట్టేశాడు వెనక్కి. 2018 ఎన్నికల్లో హరీష్ రావు సిద్దిపేటలో 1,18,000 ఓట్ల మెజారిటీతో తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక మెజారిటీ. 23 ఎన్నికలు వచ్చేసరికి హరీష్ రావు సిద్దిపేటలో ఆయన కేవలం 82. అంటే హరీష్ రావు రెండో స్థానానికి పడిపోయాడు. ఆ విధంగా కేపీ వివేకానంద ప్రజాదరణ పొందుతూ పిలిస్తే పలికే మనిషిగా శుభ అశుభ కార్యక్రమాలకు ఎవరు పిలిచినా ఆయన వెళ్ళటం. ఇంకొకటి సుగుణం వీళ్ళందరికీ ఏంటంటే, సామాన్యంగా పార్టీ మారితే ఆ పాత పార్టీలో ఉన్న నాయకులు కానీ కార్యకర్తలు ఎవరు రారు, పైగా వాళ్ళు ఎవరో అన్నట్టు చూస్తారు. ఈ తెలుగుదేశం పార్టీ నుంచి టీఆర్ఎస్లోకి వచ్చిన ఎమ్మెల్యేలు అందరూ కూడా సకుటుంబ సపరివార సమేతముగా అనే విధంగా నాయకులు, శ్రేణులు, ప్రజాప్రతినిధులు అందరూ మూకుమ్మడిగా కదిలి టీఆర్ఎస్లోకి వచ్చారు. అలాగే వాళ్ళు టీఆర్ఎస్లో కొద్దిమంది రాకపోయినా నువ్వు తెలుగుదేశం అని ఎప్పుడు అనరు, నువ్వు కూడా మా కుటుంబ సభ్యుడివే అంటారు. ఆ విధంగా ఒక్కసారి గెలిచిన తర్వాత ఈ 85,000 మెజారిటీ టెక్నిక్ ఏంటి, ట్రిక్ ఏంటంటే, వివేకానంద ఎవరు పిలిచినా శుభ అశుభ కార్యక్రమాలకు వెళ్తాడు. ఫోను ఎప్పుడు ఫోన్ చేసినా ఎవరు చేసినా అక్కడ రికార్డ్ అయిన నంబరు, ఫీడ్ అయిన నంబరు, లేని నంబరు కూడా ఎత్తుతాడు.
జనసామాన్యుల మధ్యలో తిరుగుతూ ఉంటాడు, దర్పం లేదు. ఆయన రాజకీయాల్లోకి రాకముందు, ఎమ్మెల్యే కాకముందు ఎలా ఉన్నాడో విద్యార్థి దశలో ఈనాటికి కూడా అలా ఉండటం అనేది ఆయనకి కలిసి వచ్చిన అంశం. ఆ విధంగా ప్రజాబాహుళ్యంలో మంచి పేరు సంపాదించుకుంటూ టీఆర్ఎస్లో ఒక రికార్డు సృష్టించాడు ఓట్ల మెజారిటీలో. చివరికి కేసీఆర్ ముఖ్యమంత్రి గజ్వేల్లో ఆయనకు వచ్చిన మెజారిటీ కూడా 45,000. కనుక ముఖ్యమంత్రిని, హరీష్ రావుని, కేటీఆర్ని వాళ్ళని అధిగమించి ఏ పదవి లేకుండా, చివరికి మంత్రి పదవి కూడా లేదు, ఏ పదవి లేకుండా శాసనసభ్యుడిగా కేపీ వివేకానంద్ ఒక రికార్డు సృష్టించాడు. అది బీసీలకు ఒక గర్వకారణంగా, గౌడ సామాజిక వర్గమే కాదు అందరూ కూడా గర్వకారణంగా భావిస్తారు. ఇక 2 కూకట్పల్లి మాధవరం కృష్ణారావు. మాధవరం కృష్ణారావు కూడా తెలుగుదేశం పార్టీలో మొట్టమొదటిసారిగా శాసనసభ్యుడై ఆయన నియోజకవర్గ అభివృద్ధి పట్ల చిత్తశుద్ధితో అంకితభావంతో పనిచేసి హ్యాట్రిక్ కొట్టేశాడు, 3 సార్లు గెలిచాడు. ఇక 3 రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్. ఇక్కడ ఈయన ఆధ్వర్యంలో వీళ్ళందరూ కలిసి చర్చించుకుంటారేమో అనే ఊహాగానాలు ఉన్నాయి. ప్రకాష్ గౌడ్ వివాదరహితుడు, ఈయన అందరి మనిషి, ఏ వివాదాల్లో ఏలు పెట్టడు. ఇక్కడ ఎవరొచ్చినా వాళ్ళకి సహాయపడే మనస్తత్వం. అట్లాగే భూదందాల్లో వేలు పెట్టడు, సెటిల్మెంట్ల జోలికి వెళ్ళడు. ఆ విధంగా మంచి పేరు సంపాదించుకున్నాడు. ఇక 4 శేర్లింగంపల్లి అరికెపూడి గాంధీ. అరికెపూడి గాంధీ కూడా ఆయన ఎప్పుడు ఒక వ్యవసాయదారుడు ఎప్పుడూ కూడా రోజు పొలం వెళ్ళి పొలం గట్టు చుట్టూ ఎలా తిరుగుతుంటాడో చూసుకుంటాడో, నియోజకవర్గాన్ని రోజు నియోజకవర్గంలో అందరికీ పూర్తి సమయం అందుబాటులో ఉంటూ పిలిస్తే పలికే మనిషి. తర్వాత ఈ తెలుగుదేశం నుంచి టీఆర్ఎస్లో చేరిన ఈ శాసనసభ్యుల ఈ నియోజకవర్గాల్లో 40 సీట్లలో టీఆర్ఎస్ విజయం సాధించింది. ఈ తెలుగుదేశం నుంచి వచ్చిన వాళ్ళు లేకపోతే 2020లో జరిగిన ఎన్నికల్లో బీజేపీ అధికారంలోకి వచ్చేసేది. బీజేపీ సరైన వ్యూహము లేని కారణం వల్ల ఈ శేర్లింగంపల్లి, కూకట్పల్లి, జూబ్లీ హిల్స్, కుత్బుల్లాపూరు, మల్కాజ్గిరి నియోజకవర్గాల్లో ఆశించిన రీతిలో వాళ్ళు విజయం సాధించలేక ఈ ప్రాంతంలో 40 కార్పొరేటర్లను ఇచ్చారు వీళ్ళు. ఆ విధంగా కార్పొరేటర్లను గెలిపించడం అనేది సామాన్యమైన పని కాదు. అభ్యర్థిని గుర్తించడం, గెలిపించడం పూర్తి బాధ్యతలు భుజస్కంధాలపై వేసుకున్నారు. ఇక ఐదో వ్యక్తి Jubilee Hills, Maganti Gopinath. Jubilee Hills అంటేనే సినీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు, అధికారులు, జడ్జిలు, మొత్తం బెంజ్ కార్లు, ఖరీదైన కార్లు తిరిగే ప్రాంతం. అటువంటి ప్రాంతంలో 3 సార్లు వరుసగా గెలవటం అనేది సామాన్యమైన పని కాదు. ఆయన కూడా ప్రజాదరణ పొంది ప్రజలకు చేరువగా ఉంటూ విజయం సాధించాడు. ఇక 6 తలసాని, సనత్ నగర్ నుంచి తలసాని శ్రీనివాసు యాదవ్. ఈయన మంత్రిగా అందరి ఎమ్మెల్యేలకి సన్నిహితంగా ఉంటూ, ప్రజలకు దగ్గరగా ఉంటూ, సనత్ నగరే కాకుండా హైదరాబాద్ నగర సమస్యలు ఏదున్నా పట్టించుకుని సమస్యలు పరిష్కరించడానికి కృషి చేశాడు. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడిని విమర్శించిన దాఖలాలు లేవు. ఈయన వల్లనే కంటోన్మెంట్లో దివంగత నేత సాయన్న కూతురు లాస్య గెలవటం అనేది తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆయన భుజస్కంధాలపై వేసుకుని నాకు 2 నియోజకవర్గాలు సనత్ నగర్ కంటోన్మెంట్ అని కంటోన్మెంట్ గెలుపు తలసాని శ్రీనివాస్ యాదవ్ ఖాతాలోకి వెళ్తుంది. ఆ విధంగా యాదవ సామాజిక వర్గాన్ని తెలంగాణ రాష్ట్రంలో సంఘటితపరచటంలో కృతకృత్యుడయ్యాడు. 7 కంటోన్మెంటు లాస్య, సాయన్న కూతురు. ఆమెకు రాజకీయంగా అనుభవం లేదు. ఆమె కార్పొరేటర్గానే ఓడిపోయింది. ఒకసారి కార్పొరేటర్గా గెలిచింది, మళ్ళీ ఓడిపోయింది. కార్పొరేటర్గానే గెలవలేని లాస్య ఆమెను తలసాని శ్రీనివాస్ యాదవ్ టీఆర్ఎస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలిపించడం విశేషం. ఇప్పుడు ఈ ఏడుగురు కూడా తెలంగాణ శాసనసభలో ఉన్నారు. వీళ్ళందరికీ రేవంత్ రెడ్డి చాలా సన్నిహితుడు. ఇక వీళ్ళు కాకుండా ఆనాటి 15 మంది టీము, ఆనాటి క్రికెట్ టీంలో సభ్యులు మిగతా వాళ్ళు ఎవరంటే ఇబ్రహీంపట్నం నుంచి మంచిరెడ్డి కిషన్ రెడ్డి, ఆయన టీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి 23 ఎన్నికల్లో ఓటమి చెందాడు. ఎల్బీ నగర్ నుంచి 2014లో గెలిపించి ఆనాటి తెలంగాణ మేము గెలిస్తే, టీడీపీ గెలిస్తే ముఖ్యమంత్రి అభ్యర్థి, బీసీ అభ్యర్థి అని కృష్ణయ్యని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించాడు. ఆయన ఎల్బీ నగర్ నుంచి గెలిచి ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ పార్టీ రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు. ఇక 10 మహేశ్వరం. మహేశ్వరం తీగల కృష్ణారెడ్డి. ఆయన ఎన్టీఆర్ బతికున్నప్పుడు ఆయన ఏనుగు మీద ఎక్కి బుర్రమీసాలు పెట్టుకుని ఎన్టీఆర్ యొక్క కాన్వాయ్ ముందు ఏనుగు మీద స్వారీ చేస్తూ ఈనాటికి కూడా తీగల కృష్ణారెడ్డి అంటే మీసాలు, ఏనుగు మీద కూర్చొని ప్రయాణం చేయటం అందరికీ పరిచితుడు. ఆయనకి టీఆర్ఎస్ పార్టీ సబితా ఇంద్రారెడ్డి పార్టీ మారి మహేశ్వరం రావటం వల్ల ఆయనకు కానీ ఆయన కుటుంబ సభ్యులకు కానీ మహేశ్వరంలో టీఆర్ఎస్ పార్టీ సీట్ ఇవ్వలేదు. ఇక 11 కొడంగల్ రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఈయన విద్యార్థి దశలో ఏబీవీపీ ఆర్ఎస్ఎస్ విద్యార్థి దశ అయిన తరువాత తెలంగాణ ఉద్యమం 2001లో ప్రారంభించినప్పుడు ఆ ఉద్యమంలోకి వెళ్దామంటే మహబూబ్ నగర్ జిల్లాలో ఆ నాయకులు, టీఆర్ఎస్ నాయకులు ఈయనకి ప్రవేశం ఇవ్వాల. టీఆర్ఎస్ ప్రవేశం ఇవ్వకపోతే జడ్పీటీసీగా ఇండిపెండెంట్, ఎమ్మెల్సీగా ఇండిపెండెంట్గా గెలిచి ఆనాడు 2009లో చంద్రబాబు నాయుడు ఆదరించబట్టే ఈ రోజున ముఖ్యమంత్రి అయ్యాడు. ఈయన కూడా తెలుగుదేశం పార్టీ యూనివర్సిటీ విద్యార్థే. 2009లో ఏ పార్టీ టీఆర్ఎస్ అడిగాడు, సీట్ ఇవ్వలేదు. చంద్రబాబు నాయుడు పెద్ద మనస్సుతో ఆ మహబూబ్ నగర్ జిల్లాలో ఉండే కొంతమంది నాయకులు వ్యతిరేకించారు. పిల్లోడు, కుర్రోడు, వాడికి వద్దని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. అయినా సీట్ ఇచ్చాడు. పార్టీలో అడుగడుగున ఆయన అడ్డుకునేవారు. ఆయన అడ్డుకునేవాళ్ళు రాష్ట్రంలో ఉండే ఇతర జిల్లా నాయకులు కాదు. మహబూబ్ నగర్ జిల్లాలో సొంత సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గం వాళ్ళే రేవంత్ రెడ్డిని తొక్కేయాలి తొక్కేయాలని ప్రయత్నించిన చంద్రబాబు నాయుడు ఆయన యొక్క వాక్చాతుర్యం, ఆయన పోరాట పటిమ, ఆయన పనితీరు గుర్తించి రేవంత్ రెడ్డిని ప్రతి మహానాడులో కూడా ఆయనే పేరు రాసేవాడు. అక్కడ ప్రోగ్రాములో ఆయన పేరు రాకపోయినా ఆయనే రాసి మైకులో రేవంత్ రెడ్డిని పిలిచేవాడు. రేవంత్ రెడ్డికి తెలుసు, ఆయన ఎప్పుడూ వెళ్ళి నా పేరు రాయండి మహానాడులో మాట్లాడతానని ఎన్నడూ అడగల. చంద్రబాబు నాయుడు నన్ను పిలుస్తాడని ముందే సిద్ధమై ఎలా యాస ప్రాస ఎలా మాట్లాడాలనేది సిద్ధమై ఉండేవాడు. అలా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ముఖ్యమంత్రి అయ్యాడు. ఇక 12 నారాయణపేట రాజేందర్ రెడ్డి తెలుగుదేశం నుంచి టీఆర్ఎస్కి వెళ్ళి 23 ఎన్నికల్లో ఓటమి చెందాడు. ఇక్కడ ఈయన రాజేందర్ రెడ్డి రాయచూరులో ఒక మెడికల్ కాలేజీ నిర్వహిస్తాడు. ఆయన మెడికల్ కాలేజీ చైర్మన్. పర్ణికారెడ్డి అని చిన్న పిల్ల, 27 ఏళ్ళు. రాజేందర్ రెడ్డి ఇంత అనుభవం ఉండి ఒక ఎండి చదువుతున్న పీజీ విద్యార్థి అయిన పర్ణికారెడ్డి చేతిలో ఓడిపోయాడు. ఇదే విధంగా పాలకుర్తిలో కూడా దయాకర్ రావు 40 ఏళ్ల రాజకీయ అనుభవం, 28 ఏళ్ల యశస్విని రెడ్డి చేతిలో ఓడిపోయాడు. ఆమె ఇక్కడ చదివి అమెరికా వెళ్ళిపోయింది. అమెరికా నుంచి 3 నెలల ముందు వచ్చి విజయం సాధించింది. ఇది తెలంగాణ రాజకీయాల్లో శాశ్వతంగా అలా మిగిలిపోతుంది. ఇక 13 పాలకుర్తి నుంచి ఎర్రబెల్లి దయాకర్ రావు టీడీపీ నుంచి టీఆర్ఎస్కి వచ్చాడు. ఇప్పుడు ప్రస్తుతం కేసీఆర్కి, కేటీఆర్కి, హరీష్ రావుకి చాలా సన్నిహితంగా ఉన్నాడు. ఆయన షాక్కు గురయ్యాడు. ఆయన చేసిన సేవ, ముఖ్యంగా రోగులకు సేవ, ప్రజాసేవ, మంచినీళ్ళు, ఆయన భార్య చేసిన సేవ ఎంత చేసినా ఆ నియోజకవర్గ ప్రజలు ఆదరించలేదంటే ఆయనకి జీర్ణించుకోలేకపోతున్నాడు. ఇక 14 పరకాల్లో చల్లా ధర్మారెడ్డి, ఆయన టీఆర్ఎస్లోకి వెళ్ళాడు. 23 ఎన్నికల్లో ఓటమి చెందాడు. ఇక్కడ కూడా తెలుగుదేశం యూనివర్సిటీ విద్యార్థి రేవూరి ప్రకాష్ రెడ్డి ఎన్నికల ముందు వరకు బీజేపీలో ఉన్నాడు. ఈయన రేవంత్ రెడ్డి అన్న వచ్చేయి, నీకు నేను సీట్ ఇప్పిస్తా పరకాలన్నాడు. ఆయన వాస్తవానికి రేవూరి ప్రకాష్ రెడ్డి నర్సన్నపేటలో పోటీ చేయాలని అనుకున్నాడు. పరకాల్లో సీట్ ఇచ్చి అనూహ్యంగా రేవూరి ప్రకాష్ రెడ్డి తెలుగుదేశం యూనివర్సిటీ విద్యార్థికి సీట్ ఇచ్చి ఆయన విజయం సాధించాడు రేవూరి ప్రకాష్ రెడ్డి. ఆయన తెలుగుదేశం పార్టీకి వరంగల్ జిల్లా అధ్యక్షుడిగా కూడా పనిచేశాడు. ఇక 15 సత్తుపల్లిలో సండ్ర వెంకట వీరయ్య, ఈయన 2018లో రెండోసారి ఎన్నికైన తర్వాత అప్పుడు ఇద్దరే ఎమ్మెల్యేలు గెలిచారు. ఈయన ఇంకొక ఎమ్మెల్యేతో కలిసి టీఆర్ఎస్ పార్టీలో ప్రవేశించాడు. 23లో ఓటమి చెందాడు.